ప్రియమైన దేవుని బిడ్డలారా, డిసెంబర్ ఇరవై ఐదుని క్రీస్తు జన్మించాడు అనేది క్యాలెండర్లో, వెంకటరామ క్యాలెండర్ అండ్ క్రిస్టియన్ క్యాలెండర్ క్యాలెండర్లో పొందుపరిచారు. ఎప్పటి నుంచి ఇది? ఎప్పుడు డిసెంబర్ ఇరవై ఐదు క్రీస్తు పుట్టాడని ఎప్పుడు డిక్లేర్ చేశారు తెలుసా మీకు? క్రీస్తు శకం నాలుగవ శతాబ్దంలో క్రీస్తు పుట్టి నాలుగు వందల నాలుగు వందల సంవత్సరాల తర్వాత జూలియస్ వన్ అనే పోపు, అర్థమైందా, ఆ డేట్ ఏం చేశాడంటే అప్పటి వరకు ఆ డేట్ని శని శని గ్రహాన్ని పూజించే డేట్ని తీసుకొచ్చి ఇరవై ఐదుని శనియే కాకుండా యేసుక్రీస్తు కూడా పుట్టాడు అని డిసెంబర్ ఇరవై ఐదు డేట్ ఫిక్స్ చేశారండి. ఎప్పుడు తెలుసా? యేసు గారు పుట్టిన నాలుగు వందల సంవత్సరముల తర్వాత, నాలుగు సంవత్సరాలు కాదు, నలభై కాదు, నాలుగవ శతాబ్దం అంటే నాలుగు వందల సంవత్సరాల తర్వాత డిక్లేర్ చేశారు పోపు.